క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమానికి కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మొదటిగా మనందరి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనములు శుభములు మరొకసారి మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి మరి ఈ సంవత్సరం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టినరోజు ఆ పర్వదినాన్ని మనం అందరం జరిగించుకోవడానికి దేవుడు మనందరి ఎడల తన కృపను చూపించాడు ప్రియులారా. మరి ఈ రోజు వరకు కూడా మనం అందరం సజీవులుగా ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క కృప. అందరిని బట్టి మనం దేవునికి ఎంతగానో స్తుతి చెల్లించాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఈ జన్మ ద్వారా ఆయనను మనం మహిమపరిచే వారంగా కూడా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఈరోజు సందర్భానుసారంగా కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తు రాకలోని పరమార్థం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడం వెనకాల, ఈ లోకంలో ఆయన ప్రవేశించడం వెనకాల, ఈ లోకంలో ఆయన ఉద్భవించడం వెనకాల 2000 సంవత్సరాల క్రితము మహిమ లోకంలో తండ్రి అయిన దేవుని కురుపార్శ్వముగా వాక్యముగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని ధరించుకొని కన్య మరియమ్మ తల్లి గర్భంలోనికి దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో ప్రవేశించి ఇంచుమించుగా 270 రోజులు ఆమె యొక్క గర్భములోకి వెళ్ళిపోయి ఆయన యొక్క ఆత్మకు శరీరాన్ని అమర్చుకొని ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి సర్వలోక పాప పరిహారార్థంగా సిలువలో తన పవిత్రమైన, పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైనటువంటి రక్తాన్ని చిందించి ప్రజలైన వారందరి కొరకు తన ప్రాణాన్ని ధారపోసి ఆయన సమాధి చేయబడి తాను చెప్పిన విధముగానే తిరిగి మూడవ దినమున సజీవుడిగా లేచి అందరూ చూచుచుండగానే ఆయన పరలోకానికి వెళ్ళిపోవడం అనేది కూడా జరిగింది. అంతేకాదు, మరలా ఆయన త్వరలోనే రెండవ రాకడలో సిద్ధపడిన వధువు సంఘమును తనతో పాటు తీసుకెళ్ళడానికి ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. న్యాయాధిపతి వాకిటనే తన కాలు మోపి ఉన్నాడని కూడా మనం చదువుకుంటాం ప్రియులారా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితము పరలోకములో ఉన్నటువంటి ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చినటువంటి ఆయన ఏ పని నిమిత్తమైతే వచ్చాడో ఆ పనిని చక్కగా నెరవేర్చి మనందరి పాపముల కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టేసి చనిపోయి మరలా తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. క్రీస్తు జననం, క్రీస్తు మరణం, క్రీస్తు పునరుద్ధానం, ఇక క్రీస్తు రెండవ రాకడ కోసం మనం ఎదురు చూడాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక ఎందుకు జరిగింది? ఆయన ఈ లోకంలో ఎందుకు ప్రవేశించవలసి వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినవాడు అనుట కంటే పరలోకముల నుండి ఈ భూమి మీదకి వచ్చినవాడు అనడం అది చాలా వాక్యానుసారంగా ఉంటుంది. అయితే మరి ఆయన ఎందుకు వచ్చాడు అని మనం ఈ లోకానికి మనం ఆలోచన చేస్తే ప్రియులారా, క్రీస్తు రాకలో అనేకమైన కారణాలు ఉన్నాయి ప్రియులారా. మనం ఎన్నో సంవత్సరాలుగా వింటూ వస్తాం, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి రావడం వెనకాల ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నింటి గురించి మనం చాలా విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం ప్రియులారా. మనకు తెలిసినటువంటి విషయాలు, ప్రధానమైన కారణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా తెరచి మత్తయి గారు రాసిన సువార్త మొదటి అధ్యాయము ఈ సమయంలో 18వ వచనం చదువుకుందామా? దయచేసి అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు, మీరు తెచ్చుకున్న పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా త్వర త్వరగా తెరిచి మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వాక్యం చదువుకుందాం.
యేసుక్రీస్తు జనన
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు
తల్లి అయిన మరియా యోసేపునకు
ప్రదానము చేయబడిన తరువాత
ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ గర్భవతిగా ఉండి ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచున
ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడుద్దేశించాడనే సంగతి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే.
రహస్యముగా ఆమెను
తర్వాత అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో పరలోకముల నుండి ఈ లోకానికి ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ఇలాగంటుంది, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడకు.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొని, ఇదిగో ప్రభువు దూత అతనికి ప్రత్యక్ష దావీదు కుమారుడు అయిన నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించింది.
ఆమె గర్భము ధరించింది. ఏ విధంగా ధరించింది అనుకుంటున్నా నీవు? ఏవేవో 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 ఆలోచనలు చేస్తున్నావు కదా నాయన. ఆమె గర్భము ఎలా ధరించిందో తెలుసా? ఆమె పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది. తర్వాత
ఆమె యొక్క కుమారుని కనును.
ఆమె ఒక కుమారుని కంటుంది.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు అని చెప్తుంది. చూడండి ప్రియులారా, దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. పరలోకములో నుండి ఒక దూత మరియమ్మ గారికి లేదా యోసేపు గారికి స్వప్నమందు ప్రత్యక్షమై అతడు కలవరములో ఉన్నప్పుడు ప్రియులారా ఇలాగ చెప్తుంది, యోసేపు భయపడకు, ఆమె గర్భము ధరించింది. ఎలాగ ధరించిందో తెలుసా నీకు? పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది. అయితే ఆమె ఒక కుమారును కంటుంది. ఏమండి, ఆయన తన ప్రజలైనటువంటి వారి యొక్క పాపములను ఆయనే విడిపిస్తాడంట. అదేనా? మళ్ళీ చదవండి ఆ మాట.
ఆమె యొక్క కుమారుని
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడని చెప్తుంది ప్రియులారా.
తన ప్రజల
అంటే యేసుక్రీస్తు రాకలో ఉన్నటువంటి పరమార్థం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం ఈ మాట ఆలోచించాలి. భూమి మీద ఉన్న ప్రతి మనిషి పాపము చేసి పాపము అనే బంధకములో బందీగా ఉన్నాడు. పాపము లేని, పాపము చేయని మనిషి ప్రపంచంలో ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు పుట్టిన ప్రతి మనిషి కూడా ప్రియులారా చూపులతో పాపం, మాటలతో పాపం, ఊహలతో పాపం, ఉద్దేశాలతో పాపం, చేసే పనుల్లో పాపం, నడిచే నడకల్లో పాపం, మొత్తానికి దేవుడిచ్చిన ఈ దేహం అనే ఈ ఆలయంతో ప్రియులారా మనిషి ఉదయం లేచినది మొదలుకొని సాయంత్రం పడుకునేంత వరకు కూడా ప్రియులారా ఏదో ఒక పాపములో పడిపోతూనే ఉన్నాడు. తనకు తెలిసి కానీ తనకు తెలియకుండా కానీ ప్రియులారా మనిషి అన్న ప్రతి ఒక్కరు కూడా పాపములో పడుతూనే ఉన్నారు ప్రియులారా. కొంతమంది తెలిసి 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 పాపాలు చేస్తూనే ఉన్నారు. కొంతమంది తెలియకుండా అమాంతంగా అలా పాపంలో పడిపోతున్నారు. అంటే ఈ భూమి మీద పుట్టుకొస్తున్నటువంటి కోట్లాది మంది మనుషులలో పాపము చేయని, పాపము లేని మనిషి అంటూ ఎవ్వరూ లేరు ప్రియులారా. ఎందుకని మనం ఆలోచన చేయాలంటే బైబిల్ చెప్తుంది రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వాక్యంలో ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి పత్రిక రాస్తూ 3వ అధ్యాయం 23వ వాక్యం ఒకసారి మీరు చదవగలిగితే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అనగా పరలోకమును పొందలేకపోవచ్చున్నారని రాయబడింది. ఏమండి, ఏ భేదము లేదంట ప్రియులారా. ఏ భేదము లేదంటే తెల్లవాడని, నల్లవాడని, పొడుగువాడని, పొట్టువాడని, ఇండియన్స్ అని, ఆస్ట్రేలియన్స్ అని, అమెరికన్స్ అని, పాకిస్తానీస్ అని, మనిషి అన్న ప్రతివాడు, మనిషి అన్న ప్రతి ఒక్కరు ప్రియులారా, ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అనగా పరలోకమును పొందలేకపోవచ్చున్నారు అన్నాడు ప్రియులారా కదా. పౌలు గారు అంటే అందరూ పాపములో ఉన్నారంటే ప్రియులారా ఇక్కడ అంటున్నాడు, అందరూ పాపము చేసిన వారే, అందరూ పాపము చేసిన వారే. పాపము లేని, పాపము చేయని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని ఇక్కడ పౌలు గారు రోమాలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తున్నాడు ప్రియమైన దేవుని. మళ్ళీ పాపములో ఉన్న ఈ ప్రపంచాన్ని ఏమండి, పాపములో నుంచి విడిపించడానికి, పాపములో ఉన్న మనిషిని రక్షించడానికి, పాపములో ఉన్నటువంటి మనిషి యొక్క పాప బంధకాల నుంచి విడిపించి విడుదల కలుగు చేయడానికి మరి ఎవరున్నారయ్యా నీతిమంతులంటే? ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఒక పాపి ఒక పాపి యొక్క పాపాన్ని ఎవరు తీయలేరు. ఎందుకంటే ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఏమవుతుందని బైబిల్ చెప్తుందంటే ప్రియులారా, ఇద్దరు కలిసి గుంటలో పడిపోతారు. ఇది మీకు అర్థమైతే ఒక పాపి ఒక పాపి యొక్క పాపాన్ని తీయలేడు కాబట్టి ప్రియులారా, పాపము లేని, పాపము చేయని పరిశుద్ధుడైనటువంటి మనిషే ఎదుటి పాపి యొక్క పాపాన్ని తీయగలుగుటకు సమర్థుడు. కాబట్టి లోకమంతా కూడా పాపములో ఉంది, మనుషులందరూ కూడా పాపముతో నిండుకుపోయి ఉన్నారు, పాపం అనే బంధకాలతో బంధింపబడి ఉన్నారు. ఆ పాపం అనే బంధకాల నుంచి విడిపించడానికి ప్రియులారా, ఎవరు పరిశుద్ధులు, ఎవరు నిర్దోషులు, ఎవరు నిష్కల్మషులు, ఎవరు పాపం చేయని వారు, ఎవరు పరిశుద్ధులు అని మనం ఆలోచన చేస్తే నీతిమంతుడు లేడంట, ఒక్కడును కూడా లేడంట. మరి ఏం చేయాలి? మనిషి యొక్క పాపం నుంచి విడిపించాలంటే, మనిషి పాప బంధకాల నుంచి విడిపించి ఆ మనిషిని నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా తీర్చిదిద్దాలంటే ప్రియులారా, ఒక పరిశుద్ధుడైనటువంటి మనిషి, మానవుడు, దైవ మానవుడు కావాలి. ఒక నిర్దోషమైనటువంటి మానవుడు కావాలి. తన చూపులో కానీ, మాటలో కానీ, ఊహల్లో కానీ, ఉద్దేశాల్లో కానీ, చేతల్లో కానీ, నడకల్లో కానీ, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ పాపము చేయనటువంటి ఒక పరిశుద్ధుడే ఎదుటి పాపి యొక్క పాపాన్ని తీయగలడు కనుక ఆ పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారే 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఆయన కన్య మరియమ్మ తల్లి గర్భములో గుండా ఆయన ఈ లోకానికి అరుదించడం అనేది జరిగింది, ప్రవేశించడం అనేది జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి శతాబ్దంలోనే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులన్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒక సవాలు విసిరాడు. ఏంటయ్యా సవాలును మనం ఆలోచన చేసినప్పుడు, ఇదిగో నా యందు పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలిగిన వారుంటే కమాన్ స్టేజ్ మీదకి రండి అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గట్టిగా గట్టిగా క్లాస్ కొడదాం. అంటే ప్రపంచంలో ఉన్న మనిషి అన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రియులారా సవాలు విసిరినటువంటి the one and only Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడ మాత్రమే ఇదిగో నా యందు పాపముందని స్థాపించగలిగిన వాడు, నిరూపించగలిగిన వాడు, తేల్చగలిగిన వాడు ఎవరైనా ఉంటే నా ముందుకు వచ్చి నిలబడండి అన్నాడు ప్రియులారా. ఈరోజు మనం ఎవరైనా ఆ మాట అనగలమా? నా యందు పాపమున్నదని ఇదిగో ఓబుల్నాయుడుపాలెం ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలారా, నా యందు పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా, స్థాపించగలరని మనం అనలేము. కానీ సర్వలోకాలను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మహిమలోకాన్ని వీడి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆయన ఎలా బ్రతికాడో మీ అందరికీ తెలుసు ప్రియులారా. పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, నిర్దోషిగా, నిష్కల్మషుడిగా, పాపులలో చేరకుండా ప్రత్యేకంగా జీవించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారే ఎదుటి వారి యొక్క పాపాలను తీయుటకు సమర్థుడైన. కాబట్టి ప్రియులారా, క్రీస్తు రాకలోని పరమార్థం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు ఎలాగైతే కుంటలో పడిపోతారో, ఒక పాపి ఒక పాపి యొక్క పాపాన్ని తీయలేరు కనుక పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకయ్యా అంటే సర్వలోకములో ఉన్న మనుషులందరి యొక్క పాపముల నుంచి వారిని ప్రక్షాళన చేయడానికి. దేవునికే స్తోత్రం కలుగును గాక. వారి పాప బంధకముల నుంచి, పాపపు కట్ల నుంచి, పాపపు బానిసత్వం నుంచి, పాపమనే ఆ కాడి నుంచి విరగొట్టడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు మనం ఆయన పుట్టినరోజు దినాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇదిగో ఈ రోజు నుంచి మరలా డిసెంబర్ 25 వరకు కూడా ప్రియులారా, యేసుక్రీస్తు జనన విధమును గురించి, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన రావడం వెనకాల ఉద్దేశం ఏంటి, ఏ కారణం మీద ఆయన వచ్చాడు, ఏ పని మీద వచ్చాడు, ఆ పనిని ముగించాడా లేదనే విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటాం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పాపము లేని పాపము చేయని వాడు చరిత్రలో మనకి ఎవ్వరూ కనపడరు. కానీ ప్రియులారా, ఒకే ఒక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? అంటే ఆయనలో ఏ పాపము కూడా లేదు. ఎవడైనా సరే ఆయన వైపు వేలు చూపించడానికి అవకాశం లేదు. ఎవడు కూడా ఆయన మీద నింద మోపడానికి అవకాశం లేదు. ప్రియులారా, ఇదిగో నువ్వు ఈ తప్పు చేశావు, ఇదిగో నువ్వు ఈ మాట మాట్లాడావు, నువ్వు ఇలాంటి పనులు చేశావు, నువ్వు అలాంటోడు, నువ్వు ఇలాంటోడు అని ఎవ్వరి చేత అనిపించుకున్నటువంటి వాడు కాదు యేసుక్రీస్తు ప్రభువారు. అలాంటి పవిత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించిన వాడే ఈరోజు నీవు నేను నమ్ముకున్న మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులారా, ఎక్కడైనా మీరు విన్నారా? ఎక్కడైనా మీరు చూసారా ప్రియులారా? అంటే అర్థం ఏంటంటే ఆయనలో పాపముందని పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎక్కడ కనబడదు. ఆయన గురించి రాయబడినటువంటి మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి ప్రియులారా. ఒకసారి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం మళ్ళా చదువుకుందాం త్వర త్వరగా.
ఆమె యొక్క కుమారుని కను
చూడండి, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను
ఆయనే రక్షించును అంటే అర్థం ఏంటి? ఇక రక్షించడానికి ఎవరూ లేరు అని అర్థం ప్రియులారా. పాపి అయినటువంటి మానవ జాతిని, పాపులైనటువంటి మనుషులను రక్షించుటకు ఇక సామర్థ్యము కలిగినటువంటి ఎవరూ లేరు అంటున్నాడు ఇక్కడ. అందుకనే ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే, ఆయనే అంటే అర్థం ఏంటి? ఇంకెవరూ లేనని అర్థం.
ఇంకెవరూ లేరు. ఒక పాపిని ఆ పాపము నుండి విడిపించుటకు, రక్షించుటకు సామర్థ్యము కలిగినటువంటి వారు ఎవరూ లేరు. తన పాపము నుండి విడిపించుటకు ప్రియులారా సామర్థ్యం కలిగిన వాడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి నా ప్రియమైన దేవుని వారలారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వాక్యం కూడా ఒకసారి మనం చూద్దాం. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వాక్యం. పాపులను చాలామంది శిక్షించేవారే ఉన్నారు, కానీ పాపులను రక్షించేవారు ఎవరు కూడా మనకి ఈ లోకంలో కనిపించరు ప్రియులరా. చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వాక్యం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు రాకలోని పరమార్థం, క్రీస్తు ఈ లోకానికి ప్రవేశించడం వెనకాల ఉద్దేశం, ఈ లోకంలో ఆయన అరుదించడానికి గల ఉద్దేశం ఏంటయ్యా అంటే ప్రియులరా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. అది క్రీస్తు రాకలో ఉన్న పరమార్థం, క్రీస్తు రాకలో ఉన్నటువంటి ఉద్దేశం, క్రీస్తు రాకలో ఉన్నటువంటి కారణాలలో ప్రియులారా ఇది ఒక ప్రధానమైనటువంటి కారణము ప్రియులారా. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఏమండి, వచ్చాడు. వచ్చినటువంటి సర్వలోక మానవాళి కొరకు ఏమండి ఆయన చేసిన పని ఏంటయ్యా అంటే, సిలువలో తన పవిత్రమైన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని ధారపోసి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన తాను చెప్పిన విధంగానే తిరిగి ఆయన సజీవుడిగా లేచి తనను తాను 40 దినాలు ఈ భూమి మీద అనేకులకు తను తాను ప్రత్యక్షపరుచుకొని అందరూ చూచుచూ ఉండగానే తిరిగి మరలా పరలోకానికి ఆయన వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇది క్రీస్తు జననం గురించి, మరణం గురించి, పునరుత్థానం గురించి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి నా ప్రియమైన దేవుని వల్లరా, క్రీస్తు రాకలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన మనల్ని మన పాపముల నుండి విడిపించడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మా, యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి రావడం వెనకాల ఉద్దేశం ఏంటయ్యా అంటే, నిన్ను నీ పాపము నుండి, నీ శాపము నుంచి, నీ అతిక్రమ క్రియల నుంచి, నీకు రావాల్సిన శిక్షను, నీకు రావాల్సినటువంటి మరణమును, నీకు రావాల్సినటువంటి శాపమును ప్రియులరా తను తన మీద మోపుకొని ప్రియులరా నీకున్నటువంటి పాపాన్ని ఏం చేశాడు అంటే ఆయన సిలువ మ్రాను మీద మోసుకొని పోయాడు. ప్రియమైన దేవుని వల్లరా, పాపులమైన మనలను లేదా పాపినైన నిన్ను రక్షించడానికే 2000 సంవత్సరాల క్రితము మహిమలోకాన్ని విడిచి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చాడు. ఇది మొట్టమొదటి పాయింట్, మీరు ఆలోచించాలి. పాపులమైన మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చాడు. ఇక రెండు ఏంటంటే ప్రియులరా, ఆయన మనల్ని నరక శిక్ష నుండి తప్పించడానికి లోకానికి వచ్చాడంట. ఏ శిక్షలో నుంచి? నరక శిక్షలో నుంచి మనల్ని తప్పించడానికి లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులరా, మన పాపములో నుండి చనిపోయి మనం ఎక్కడికి వెళ్తామని మనం ఆలోచన చేస్తే ప్రియులరా, నరకములోనికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది ప్రియులరా. ఆ నరకములోనికి వెళ్ళి ఆరని అగ్నిలో తీరని బాధతో యుగ యుగాలు కలకాలాలు చావని ఆత్మగా మనం దానిలో ఆ వేదనకు గురి కాకుండా ఉండాలని నిన్ను ప్రేమించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, నన్ను ప్రేమించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, సర్వలోకములో ఉన్న ప్రజలందరినీ ప్రేమించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా, ఈ లోకానికి వచ్చేసి ఆయన సర్వలోక ప్రజలైన వారందరి కొరకు తన పవిత్రమైన రక్తాన్ని చిందించి తమ కొరకు ప్రాణాన్ని పెట్టాడు. కనుకనే ఆ నరక శిక్షలో నుంచి ఆయన నమ్ముకున్న వారందరూ తప్పించబడుతున్నారు. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఇక మూడోది ఏంటంటే ఆయన మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి లోకానికి వచ్చాడు. ఏమండి, ఆయన ఎందుకు పరలోకములో నుండి ఈ భూమి మీదకి వచ్చాడంటే ప్రియులరా, పాపములో ఉన్న నిన్ను విడిపించడానికి లోకానికి వచ్చాడు. పాపములో ఉండి చనిపోయి నరకానికి నువ్వు వెళ్ళకూడదని ఆ నరక శిక్షలో నుంచి నిన్ను తప్పించడానికి లోకానికి వచ్చాడు. ఇక మూడోది ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి వచ్చాడు. ఎన్ని విషయాలు చెప్పుకున్నాం మనం? ఒకటి, క్రీస్తు రాకలో ఉన్న పరమార్థం ఏంటి? మన పాపముల నుండి విడిపించడానికి వచ్చాడు. రెండు, క్రీస్తు రాకలో ఉన్న పరమార్థం ఏంటి? మనల్ని నరక శిక్షలో నుంచి తప్పించడానికి వచ్చాడు. మూడు, ఆయన రాకలో ఉన్న పరమార్థం ఏంటయ్యా అంటే భూమి మీద ఉన్న మనందరినీ కూడా దేవుడు నా పరలోక రాజ్యానికి చేర్చడానికి 2000 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకానికి వచ్చాడు. నమ్మిన వారందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లించాలి. దేవుని ఘనమైన నామానికే స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మరి ఇంతటితో నా ఈ చిన్న క్లుప్త వివరణ నేను ముగిస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన సందర్భం ఉంది. నా ఆత్మీయ కుమారుడు, నా తమ్ముడు సాల్మాన్ యొక్క బర్త్డే ఈరోజు. సాల్మాన్ ఎన్నో సంవత్సరం వదిన ఎన్ని వచ్చినాయి? 21 వెళ్ళి ఈరోజు 22 సంవత్సరాలు వచ్చినాయి. కనయ్య కేక్ పెట్టి ఇక్కడ 21 పోయి 22 సంవత్సరాల్లోకి ఈరోజు నా తమ్ముడు, నా ఆత్మీయ కుమారుడు సండే స్కూల్ పరిచయం నుంచి కూడా నన్ను విడవలేదు. అసలు ఎంత మంచి వ్యక్తి అంటే ప్రియులారా, పెద్ద పని చెప్పినా చేయనన్నాడు, చిన్న పని చెప్పినా చేయనన్నాడు. అసలు ఎంత విధేయతగా ఉంటాడంటే ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ ఇంత డెవలప్ అవడానికి కారణం వెనకాల తమ్ముడు చాలా ప్రయాసపడుతున్నాడు. ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వచ్చేసి ఏమండి చక్కగా మైక్ సిస్టమ్ పెట్టడం కావచ్చు, ల్యాప్టాప్ పెట్టి అనేకమైన వీడియోస్ డౌన్లోడ్ చేసి ఆ ప్రొజెక్టర్ మీద మనకు చూపించడం కావచ్చు. నిజంగా ఈరోజు నా సేవలో నాకు ఎంత సహకారిగా నిలబడ్డాడంటే ఒక సాల్మాన్, ఒక సోను, ఇద్దరు కూడా ఇద్దరు బ్రదర్స్ లాగా ఉంటారు, ఫ్రెండ్స్ లాగా అనిపించారు నాకు. ఇద్దరు బ్రదర్స్ లాగా ఉంటారు, నాకు చాలా ఉపయోగపడుతున్నారు నిజంగా నా సేవలో. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి నా సండే స్కూల్ పరిచయంలో సపోర్ట్గా ఉన్న వాళ్ళే అప్పటి నుంచి ఇప్పటిదాకా. కాబట్టి సాల్మాన్ పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న కేక్ కటింగ్ చేసుకుందాం. టేబుల్ పెట్టండి రా తొందరగా. చందు ఇది తీసేసి మొత్తం ఇక్కడ త్వరగా టేబుల్ పెట్టండి. సోను త్వరగా చిన్న కేక్ కట్ చేసుకుందాం ప్రియులారా. మరి సాల్మాన్ గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. కేక్ కటింగ్ చేసుకున్న తర్వాత మనమందరం కలిసి ఈరోజు మన సంఘాన్ని ప్రేమించినటువంటి వ్యక్తులు కిరణ్ గారు, అదేవిధంగా ఆనంద కుమారి గారి కుటుంబం మనకి టీ కూడా తీసుకొని వచ్చారు. వారి కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. సాల్మాన్ ఒకసారి పుట్టినరోజు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకసారి పెట్టు.
త్వర త్వరగా చిన్న కేక్ కటింగ్ ప్రియులరా. మరి సంతోషంగా దేవుడు తనకి 21 సంవత్సరాన్ని ఇచ్చేసి ఈరోజు మరి 22వ సంవత్సరంలోనికి ప్రవేశపెట్టిన సందర్భంగా ఒక చిన్న కేక్ కటింగ్ మనం చేసుకుందాం. త్వర త్వరగా త్వర త్వరగా. ప్రతి ఉదయకాల సమయంలో ఈ విధంగానే క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాలు జరుగుతాయి. 5 గంటలకు అందరూ వచ్చేసేయండి. రోజుకొకరు ప్రార్థన చేయాలి. వీలు కుదిరితే మీలో ఎవరైనా వాక్యం చెప్తాను అనుకుంటే మీరు నాకు ఆ పేరు ఇవ్వండి, నేను మీ చేత వాక్యం కూడా చెప్పిస్తాను. ఓపెన్ చేయి, త్వరగా ఓపెన్ చేయి. ఏంటిది అగ్గిపెట్టి ఎక్కడ ఉంది? దా దా రా. సౌండ్ ఏది? రా రా. చిన్న ప్రార్థన చేద్దాం. క్యాండిల్ పెట్టు. సరే, ముందు ముట్టించు, తర్వాత ప్రార్థన చేద్దాం. కట్ చేద్దాం.
Happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy
ఫోటోలు ఎవరు తెస్తున్నారు? ఫోటోలు నానా, ఫోటోలు తీ నీట్గా
happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
చేద్దాం. దయచేసి అందరి కళ్ళు మూసుకోండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. తండ్రి, మా సంఘ బిడ్డలు అంతేకాకుండా ప్రభా, మరి ఈ సంఘానికి పెద్దలుగా అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్నటువంటి మీ ప్రియులు, మా ఆత్మీయ బిడ్డలు, మా సహోదరులు ప్రభుదయ గారిని బట్టి, విజయలక్ష్మి గారిని బట్టి అయ్యా నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభా. నీ బిడ్డలిద్దరిని కూడా మీరు ప్రేమించి వారి దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వదించి వారి గర్భాన్ని తెరిచిన ఆయన ప్రథమ ఫలముగా యా మీరు అనుగ్రహించినటువంటి తమ్ముడు సాల్మాను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చి బహుమానం అని మీరు సెలవిచ్చినట్లుగా తండ్రి మీ బిడ్డలకి మీరు ఇచ్చిన ఈ బహుమానమైన తమ్ముడు బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. తన దైనందిన జీవితంలో 21 సంవత్సరాలు మీరు కాసి కాపాడి ఈ దినమందు 22వ సంవత్సరాలకు మీరు ప్రవేశపెట్టిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. ఆ బిడ్డకు మీరు ఇచ్చినటువంటి జన్మ వెనకాల ఉన్న పరమార్థం ఏంటో, ఆ జన్మ వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటో తెలుసుకుని ప్రభా నీ కొరకు నీ బిడ్డనైనా ఈ లోకంలో బ్రతికినంతకాలం నీ చిత్తాన్ని తన బ్రతుకులో నెరవేర్చేవాడిగా, జన్మనిచ్చిన తల్లిదండ్రులు సన్మానించేవాడిగా, పెద్దలకు లోబడేవాడిగా ఈ బిడ్డ ఉండటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వయసునందు, జ్ఞానమందు, నీ దయలో, మనుషుల దయలో నిత్యముగా వర్ధిల్లినట్లు కూడా మీరు సహాయం చేయమని, నీ బిడ్డను ప్రభువా మీరే ఆశీర్వదించి దీవించమని, సంతోషంగా ఈ దినమందు కేక్ కట్ చేస్తూ ఉండగా నీ బిడ్డకు మంచి ఆరోగ్య ఆయుష్ని మీరు దయచేయమని యేసు నామముని ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కట్ చేయి తమ్ముడు, కేక్ కట్ చేయి. అందరం క్లాప్స్ కొడదాం. ఫోటోలు ఫోటోలు. త్వర త్వరగా వచ్చి పెద్దలు, కొంచెం టైం ఉంది మనకి, ఈ లోపల టీ రెడీ చేస్తున్నారు. కొద్దిగా త్వర త్వరగా వచ్చి మరి ప్రభుదేవ్ గారు, విజయలక్ష్మి గారు, పెద్దలు మరి సాల్మాన్కి చిన్న కేక్ పెట్టి అది వాటి సోను నువ్వు కూడా ఫ్రెండ్గా ఇటన్నా
నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు, నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు, కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు, కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు.
తొందరగా రండి. ఈ లోపల మీరు టీలు ఇచ్చేసేయండి.
బుడి బుడి అడుగుల బాల్యం, తడబడి నడిచిన ప్రాయం, నువ్వు దేవునికే మహిమకరం, తల్లిదండ్రులకే బహుమానం. Many more happy returns.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రేటూరి లీలమ్మ గారు పెద్దలు చాలా కాలం మన మధ్యలోనే ఆమె నివాసించడం జరిగింది. మరి ఆమె చనిపోయి 4 వెళ్ళిపోయి ఈరోజు మరి 5వ సంవత్సరం వచ్చిన సందర్భంగా తమ కుటుంబీకులు మరి శోభన్ బాబు గారు, మరి అదేవిధంగా నాగమణి గారు, వారి యొక్క కుమారులు అందరు కలిసి మరి తనను జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మరి ఆమెకంట మజా అనేది చాలా ఇష్టం అంట ఆమెకి. అందుకని ఈరోజు మనందరికీ మజా తీసుకొచ్చారు. చక్కగా తీసుకొని అందరూ మీరు వెళ్ళొచ్చు, ఓకేనా? వారి కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. నాన్న ఇవన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి.